Hero is back, is the black tiger. Ayudha Puja. టిడిన్ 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 టిడిన్. వెల్లిపాయ్, అల్లం.
ఇక మన ఉప్పు వేయాలి దోస్తులు.
ఏం కాలేదా?
ఎక్కడైందిరా? ఏమైందిరా? special అనమాట బ్యాంక్ అసలు అవ్వదు.
Hello guys, welcome to my channel. So friends, ఈరోజు వీడియో ఏంటంటే,
బాయి కింద బాయి కింద వీడియో తీసిన కింద
ఒరే ఈ ఓవర్ యాక్టింగ్ ఆపరా రే, బండుగోతులాగా ఉన్నావు.
చాలే.
ఏ కాస్త మత్తస్కే
ఇప్పుడు చిన్న మరి నన్ను మీనన్ బొక్క బోర్లారిద్దాను నన్ను
అన్ని రెడీ పంపిస్తే సాయంత్రం వరకు chicken తెస్తాం అన్నాడు. ఓకేనా? శశిగానికి డబ్బు పంపుతారు అనుకో. ఒరే అన్న దంసపాట్లు మరీ తెంపుతారా రే?
చేసిగా తలపచ్చు
మేము వెళ్ళే దారిలో ఒక ఆయన అడవి తేనె అమ్మడం చూసి మేమైతే వీడియో ఆన్ చేసి, వీడు మరీ యాక్టింగ్ చేయమంటే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, పండుగోతిలాగా ఉన్నాడు. పుష్ప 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 రాజ్ నాగప్రశాంత్. రే గట్టిలారా బాబు, అంతలా ఉన్నావు దొండకోతిలాగా. అంత ఓవర్ యాక్టింగే, లోపలంత డొల్ల. ఇంకెంతసేపు నరుకుతావు రే రే, నరుకురా తొందరగా. నరికిన బొంగులను అయితే ఆటోలో వేసుకొని పట్టుకెళ్ళిపోతున్నాం ఎవరికి కనబడుకోకుండా. ఫారెస్ట్ వాళ్ళు చూస్తే మాకు మామూలుగా ఉండదు గాయస్. మేమైతే అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాం. ఎక్కడ అనుకుంటున్నారా? మోకోండ్ ప్రాజెక్ట్ ఫ్రెండ్స్. మేమంత దూరం వెళ్ళే అంత బడ్జెట్ అయితే లేదు కాబట్టి మేమైతే మోకోండ్ ప్రాజెక్ట్ అయితే వచ్చేసాం. తెచ్చుకున్న బొంగులను అయితే మేము ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నాం, ఎందుకంటే అందులోనే కాబట్టి మనం చికెన్ వండుకునేది. కొయ్యి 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 మా అమ్మ, తొందరగా కొయ్యి మా అమ్మ.
కోసిన బొంగులను అయితే నీటుగా కడుక్కోవాలి, చూసి నేర్చుకోండి గాయస్. చూడండి ఫ్రెండ్స్ వాతావరణం అయితే ఎలా ఉందో మూకమామిడి ప్రాజెక్ట్ చూస్తున్నారు కదా.
కాదని సార్ లేక జరిగి ఉన్నది.
బొంగు చికెన్ కావాల్సిన సామాన్లు అయితే మా బాబాయ్ అయితే బయటికి తీసేస్తుండే చూడండి. ఉప్పు, కారం, అల్లం, వెల్లిపాయ, కొత్తిమీర.
ఊరు స్టేషన్ పోతుంది.
ఫోన్
ఊరు కుదిరి వద్దా?
ఈ ఉండటమే బ్లాక్ టైగరు. వాడి చీకట్లో అస్సలు కనబడట్లేదు గాయస్ చూడండి. తెచ్చుకున్న వెల్లిపాయలను అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మా తమ్ముడైతే అల్లం అల్లాన్ని అయితే శుభ్రం చేస్తుండు.
అందుకని
మా తమ్ముడైతే శుభ్రం చేసిన అల్లాన్ని అయితే నేనైతే రోల్లో పెట్టి రుబ్బేస్తున్నా చూడండి.
వేసుకో జూనియర్ మ్యాచ్ అయ్యో వర్ర మ్యాచ్ కాస్తుంది.
క్లోజ్ తీసుకో.
నా దగ్గర తీసంటే
ఏం చేస్తాం?
ఓన్ చెప్ప
ఫోర్ మ్యాచ్ అయిపోయింది ఫిఫ్టీ.
ఒరే అబ్బా సిట్టా పదహారు అడిగిందా ఓ దాటే తీసుకోవాలి వీడియోస్.
యుద్ధాన్ని కూడా ఇన్ని కత్తులు తీసుకెళ్లారు ఫ్రెండ్స్. మేమైతే ఇన్ని కత్తులు తీసుకొచ్చాం చూడండి. చికెన్,
ఇది వెల్లిపాయ అంటారు.
దాన్ని వెళ్ళిపోయి అంటారా?
పచ్చడి తొక్కు ఇలాంటి అసికే కామెడీ వాట వాళ్ళేమో.
వా ఇద్దరు
ఇక మన ఉప్పు ఎల్లు దోస్తులు.
దోస్తులు
దోస్తులు నా
పొయ్యి
అందరికెళ్ళ నీ సరపాదులు అందరికెళ్ళ
కొత్తిమీర కొయ్యితానా? ఏ తాత నాకత్త బాబాయ్
కొయ్యమా అరే
ఎలాక
చివరి నుంచి కడుతుంగారు చిన్నగా సన్నగా.
అయ్యో అమ్మ మాట్లాడి చావు.
ఆహా అది ఉడికి బతకరు వాటి బాగా.
హలో
రే నేను వీడియో తీస్తారు బతికి బాబాయ్ కామెడీ తొక్కరు అది ఫోన్ తిరిగి బేలా
హలో
దాని ఐదవ కేజీ కడదాం వాడిస్తా నేను తీసి తీస్తాను
దీను తీస్తున్నాను.
కొత్తిమీర పలచగా చల్లాలి.
దగ్గర తీసా క్లోజ్
క్లోజప్ తీసి మొత్తం
బేన్ పుడి మత్కంటే ఒక నీ కదా
ఇప్పుడు తిని సంబంధం తినాలి.
సంబంధం వల్ల సంబంధం తిద్దుడే
పండుగ వరకు ఎత్తాను గవర్నర్.
వ్యాపండి కన్నారని చెప్తా. రైస్ వత్తుకొని కొద్దిగా ఎక్కితే నాన్న చికెన్ రెండు చేతికా వస్తాటలే నా
<laughs> దీని మొత్తం నివేదించింది.
అచ్చ తినండి. థమ్స్అప్ మటుకు రెండు చిన్నగా తిని రావాలి, కంగారు వెళ్ళకుండా.
సరపైతే కానీ కొట్టాల.
గట్టిగా కొట్ట మిగులుతాయి రెండు వాటి కొట్ట.
ఒర్రొరు టోటాయి సాలరీ
సరే,
ఒర్రొరు తోట భారీగా కురస గట్టి.
ఏమైతే ఎగ్గితే
ఏం కాలేదా?
ఎక్కడైందిరా?
పీస్ దింగి.
ఇంకో పేపర్ తీస్తా. They chicken ready కనుక్కో. బా సరే ఇగో అలాగే అలా chicken ready.
Mm.
అదే కరెక్ట్.
కూర నుంచి మొత్తం
పొద్దా
chicken మొత్తం మాడిపోయి మేము ఎండుకోనుడా. బియ్యం కరెక్ట్, తర్వాత పనికి వస్తుంది.
మొఖం పుర్రవాట
అది ఇప్పుడు
బెగ్గెత్తుకు.
ఏయిరా, ఏమైందిరా?
అది special అనమాట.
మండలంటారు.
బ్యాంక్ అసలు అవ్వదు, ఎంత అర్జెంట్ నువ్వు కొట్టాలనుకున్నా అవ్వదు.
ఆగు ఆగు ఆగు, అది మండుతుంది ఆగు, చిన్న చిన్న అందుకొని
ఇది పోక నా యాకే మీరు.
పెట్రోల్ పట్టుకున్నారా?